Hi hello welcome back to my channel one goal aroma. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇవాళ నేను మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా సూపర్ అదుర్స్గా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ అందుకోసం నేను తీసుకున్న వెజిటేబుల్స్ అయితే చూపిస్తున్నాను. నేను ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ములక్కాయ తీసుకున్నాను, ఒక దోసకాయ, మూడు బంగాళదుంప, 4-5 వంకాయలు, ఒక 3 టమాటాలు, ఒక 3 లేదా 4 పచ్చిమిర్చి అండి. ఇవైతే సరిపోతాయి. నేను మొన్న సాంబార్ పెట్టాను కదండి, అక్కడ కొన్ని కొన్ని కూరగాయలు మిగిలిపోతే ఇట్లా మనం చేసుకోవచ్చండి. అన్నీ కలిపి చేస్తే చాలా బాగుంటుంది కూర. ఇక్కడ నేను అన్నీ కట్ చేసుకొని ఒక గుండు డేక్ష లాంటిది ఉంటుంది కదా, దాంట్లో వేస్తే ఈ కర్రీ ఉడకటానికి మంచిగా ఉంటుందండి. అన్నీ కూరగాయలన్నీ పట్టి చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒకదాని తర్వాత ఒకటి నేను అన్నీ కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, బంగాళదుంప, ములక్కాయ, దోసకాయ ఇట్లా అన్నీ కట్ చేసుకున్నాను. ఇక్కడ కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో వంకాయ అయితే కట్ చేస్తున్నానండి. లాస్ట్లో కట్ చేస్తున్నాను. వంకాయకి కొంచెం ఎజ్జి తీసేసి మిగతాదంతా అట్లానే ఉంచండి. ఆ స్టెమ్తో వేయటం వల్ల వంకాయ కర్రీ చాలా టేస్ట్ వస్తుందండి. మీరు తప్పకుండా ఆ స్టెమ్తో ఉంచి ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇంకో విషయం ఏంటంటే, ఈ కూరగాయలన్నీ ఒకసారి ఒక 10 మినిట్స్ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేయండి. అప్పుడు మనకి ఆ మందులు ఏవైతే వేస్తున్నాయో అవన్నీ పోయి మంచిగా శుభ్రం అవుతాయండి. ఇక్కడ ఒక డేక్షాలో నేను అన్ని కూరగాయలు తీసుకొని అందులో కొంచెం పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను, కొంచెం కల్లుప్పు కూడా అండి, రాళ్ళ ఉప్పు. చూసారు కదా, రాళ్ళ ఉప్పు మస్ట్గా ట్రై చేయండి, కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇక్కడ కూరకి సరిపడా నూనె అయితే వేస్తున్నాను నేను. ఈ కూర కొంచెం ఆయిల్ పడితేనే బాగుంటుందండి టేస్ట్గా. ఇట్లా అన్నీ ఒకసారి కలిపినట్లుగా అనండి. ఇట్లా డేక్షని ఇట్లా అనటం వల్ల కిందవి పైకి, పైది కిందకి వెళ్ళి మన కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ పడతాయి. ఒకసారి మళ్ళీ చేత్తో ఒకసారి అట్లా అనేసి మనం ఎడ్జెస్ అంతా నీట్గా చేసుకొని కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రోట్లో రుబ్బుకుంటున్నాను. చూసారు కదా, ఇట్లా అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే ఏ కర్రీ కన్నా రుచి ఎక్కువ అండి. మనం 1% చేస్తే ఇట్లా అన్నీ ఎప్పటికప్పుడు ఫ్రెష్ వేసుకుంటే కర్రీ ఇంకొక 9% పెరుగుతుంది అన్నమాట టేస్ట్. అట్లా అంత బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ములక్కాయలు కూరగాయలు అన్నీ మునిగేంత వరకు వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించి మధ్యలో ఒకసారి మూత తీసి కొంచెం కొత్తిమీర వేసేయండి. ఆ కొత్తిమీర ఉడికేటప్పుడు వేయటం వల్ల ఆ ముక్కలకి పట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇక్కడ ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోండి. ఈ స్టేజ్లో చేసుకోవటం వల్ల మనకి అన్నీ కరెక్ట్గా ముక్కలకి పట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా, ఇట్లా మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికిద్దాము.
చూసారు కదా, కూర దగ్గర పడటం స్టార్ట్ అయింది. కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం ఈ ఎగ్స్ వేయటం వల్ల ఆ పులుసులో మంచిగా ఉడికి మనకి ఆ ఎగ్ తినేటప్పుడు మంచి టేస్టీగా, కొంచెం కారంగా, కొంచెం ఉప్పు పట్టినట్టు బాగుంటుందండి. ఇట్లా ఒకసారి కలిపేసుకొని మనమైతే మూత పెట్టేసి ఒక కూర దగ్గర పడేంత వరకు ఉడికిద్దామండి. ఇట్లా ఒక 10 to 15 minutes ఉడికించడం వల్ల కూర దగ్గర పడుతుంది. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కర్రీని తిప్పుతూ మనమైతే ఉడికిద్దామా అన్నీ, లేకపోతే మళ్ళీ అడుగంటేస్తుంది. ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్. అన్నీ కలిపేసి మనం వేరే పని చేసుకున్న ఇంట్లో చకాచకా చేసేసుకోవచ్చు, నిమిషాల్లో అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, కొంచెం నేను ధనియాల పౌడర్ వేసానండి. కూర దగ్గర పడింది కదా, ఇంకా మనకి రెడీ అయిపోయినట్టు. ఆల్మోస్ట్ ఆయిల్ కూడా రిలీజ్ చేస్తుంది. సో ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసి ఫైనల్గా మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారు కదా కర్రీ ఎంత ఎమ్మీగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగుందో. ఎగ్స్ నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఈ కూరని ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. మమ్మల్ని ఎంతోమంది ఆదరిస్తున్నారండి, కర్రీస్ చూసి కమెంట్స్ చేస్తున్నారు, అందుని బట్టి ఎంతో సంతోషిస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.